నమస్తే, welcome to dot news. నేను సునీత. amaravati ప్రాంతం భారీ నిర్మాణాలకు పనికిరాదా? నిపుణులు ముందుగా హెచ్చరించిన నాటి చంద్రబాబు ప్రభుత్వం అసలు పట్టించుకోలేదా? ఎన్నికల వేళ మళ్లీ ప్రజల్లో అమరావతిపై చర్చలు జరుగుతున్న వేళ అనేక అనుమానాలు తొంగి చూస్తున్నాయి. amaravati రాజధానిపై ఎన్నెన్నో కబుర్లు చెప్పిన అప్పటి చంద్రబాబు ప్రభుత్వం ఐదేళ్లలో కబుర్లతో కాలం వెళ్లదీసింది. తాత్కాలిక భవనాలే నిర్మించింది. ఎందుకన్న డౌట్లు అందరికీ వస్తున్నాయి. ప్రతిష్టాత్మకమైన మద్రాస్ ఐఐటి నిపుణులు కూడా amaravati రాజధాని పరిస్థితులపై అధ్యయనం చేసి సమగ్ర రిపోర్ట్ కూడా ఇచ్చారు. కృష్ణానదికి దక్షిణాన రాజధాని ప్రాంతముంది. కృష్ణానదిలో వరద ప్రవాహం ఆరు ఏడు లక్షల క్యూసెక్కులు దాటితే రాజధాని గ్రామాల్లోకి వరద నీరు చేరి డెబ్బై ఒక్క శాతం ప్రాంతాన్ని ముంచెత్తుతుంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణానది గరిష్ట వరద నీటి మట్టం ఇరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా మీటర్లు. దానిని వరద ప్రవాహం దాటితే రాజధాని వరద ముంచెత్తినట్లే. అదీ కాక కొండవీటి వాగు రాజధాని గుండా ప్రవహించి ఉండవల్లి అవుట్ ఫాల్ స్లూయిస్కు ఎగువన కృష్ణానదిలో కలుస్తుంది. కొండవీటి వాగు గరిష్ట వరద మట్టం పదిహేడు పాయింట్ ఐదు సున్నా మీటర్లు. స్థానికంగా వర్షాలు కురిస్తే కొండవీటి వాగుకు వరద ఉప్పొంగుతుంది. కృష్ణానది కొండవీటి వాగులకు వరద వస్తే రాజధాని గ్రామాల్లో డెబ్బై ఒక్క శాతం ప్రాంతంలో సున్నా పాయింట్ ఐదు నుంచి ఒక మీటరు ఎత్తున నీళ్లు చేరి ముంచెత్తుతాయి. ఈ పరిణామాలన్నింటినీ అధ్యయనం చేసిన మద్రాస్ ఐఐటి నిపుణులు రాజధాని నిర్మాణానికి amaravati ప్రాంతం ఏమాత్రం అనుకూలం కాదు, వరద ముప్పు పొంచి ఉందని తేల్చి చెప్పింది. రాజధాని ప్రాంతంలో భూములన్నీ నల్లరేగడి కావడంతో ఐదు మీటర్ల లోతులోనే భూగర్భ జలాల లభ్యత ఉందని, అందువల్ల రాజధాని గ్రామాల్లో భవన రహదారుల నిర్మాణం కోసం రెట్టింపు వ్యయం తప్పదని ఐఐటి నిపుణులు స్పష్టం చేసింది. వరద ముంపు నుంచి రక్షణ కోసం రాజధాని భూముల్ని నాలుగు మీటర్ల ఎత్తున మట్టితో నింపి అభివృద్ధి చేయాలని సిఆర్డీఏ రూపొందించిన మాస్టర్ ప్లాన్ను చెన్నై ఐఐటి ఈ సందర్భంగా ఎత్తిచూపింది. వరద ముంపు నేపథ్యంలో మాస్టర్ ప్లాన్లో ఈ సూచనలు చేశారనే అంశాన్ని పరోక్షంగా ప్రస్తావించింది. రాజధాని భూముల్లో మామూలుగా భవనాలను నిర్మించడానికి ఉపయోగించే రాఫ్ట్ ఫౌండేషన్ పనికి రాదని కూడా ఐఐటి నిపుణులు ముందే హెచ్చరించారు. నిపుణుల అధ్యయనాల్ని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పట్టించుకోలేదు. జగన్ ప్రభుత్వం వచ్చాక కూడా నిపుణులు రాజధాని భూముల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి భారీ నిర్మాణాలకు అవి అనువైనవి కావని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఆ భూముల్లో కట్టడాలకు చాలా లోతు నుంచి పునాది వేయాలి. భూముల్లో నలభై మీటర్ల లోతుకు తవ్వితే గాని రాతి పొర తగలదు. ఆ రీతిలో నిర్మించాలంటే ఫైల్ ఫౌండేషన్ అవసరమవుతుంది. అదీ కాక ఈ విధానంలో పునాదుల నిర్మాణానికి భారీ వ్యయం, ఇంచుమించు రెట్టింపు ఖర్చు అవుతుందని నిపుణులు వెల్లడించారు. భూగర్భ జలాలు ఉబికి వచ్చే నల్లరేగడి నేలల్లో రహదారుల నిర్మాణం కూడా సవాలుతో కూడిందని ఐఐటి మద్రాస్ నిపుణులు తేల్చి చెప్పగా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిపుణుల కమిటీ, బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూపులు కూడా ఇదే రీతిలో నివేదికలిచ్చాయి. ఏదేమైనా రాజధాని నిర్మాణం చేపట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ప్రతికూల పరిస్థితులు దానిని వెంటాడుతూనే ఉన్నాయి. ఒకవైపు నిర్మాణ వ్యయం ప్రశ్నార్థకం కావడంతో పాటు కోర్టులో వివాదాలు రాజధానిని వెనక్కు నెడుతున్నాయి. అందుకే రాజధాని ముందుకు సాగుతుందా అన్న అనుమానాలే పట్టి పీడిస్తున్నాయి. జగన్ ప్రభుత్వం ఆలోచించినట్లుగా మూడు రాజధానుల ఏర్పాటుతోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుందని మేధావులు కూడా అభిప్రాయపడుతున్నారు. మెజారిటీ ప్రజల్లోనూ అదే భావన కనిపిస్తోంది.
Please subscribe dot news.